పాకిస్తాన్ని త్రివిధ దళాలు ముప్పేట దాడి చేసేయడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక్కడ ఎయిర్ ఫోర్సు, ఆర్మీ మాత్రమే పాకిస్తాన్ నడ్డి విరిసేశాయి. కానీ నేవీ మాత్రం పాకిస్తాన్ యొక్క ధైర్యాన్ని దెబ్బతీసింది. ముఖ్యంగా పూర్తిగా చుట్టుముట్టేసి పాకిస్తాన్ నావికాదళం మామూలుగానే చాలా వీక్. ఒకవైపు చైనా నుంచి రావాల్సినటువంటి నౌకలు రాలేదు. అంటే పాకిస్తాన్ ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం 2028లో వస్తాయి, ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది, ఇప్పట్లో వచ్చే ప్రసక్తి లేదు. సో ఏ విధంగా చూసినా పాకిస్తాన్ నావికాదళం చాలా వీక్గా ఉంది, మనదేమో చాలా పటిష్టంగా ఉంది. పైగా ఐఎన్ఎస్ విక్రాంత్ ఉంది కదా, విమాన వాహక నౌక. ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ను చూసేసరికి పాకిస్తాన్కి సగం కాలిపోయింది. దాంతో పూర్తిగా నావికా దళం విషయంలో మాత్రం పాకిస్తాన్ మొదటి నుంచి చేతులు ఎత్తేసింది. దాంతో దాని ధైర్యాన్ని దెబ్బతీయగలిగాం. అదే ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఐఎన్ఎస్ విక్రాంత్ని సందర్శించి అక్కడ మాట్లాడడం జరిగింది. పాకిస్తాన్ని పూర్తిగా నామరూపాలు లేకుండా, అంటే ఏదైతే ఉన్నాయో 11 ఎయిర్ బేసుల్ని నాశనం చేసేసాం. అలాగే చాలా దేశాల్ని పాకిస్తాన్ బ్రతిమలాడుకుంది, ఈ యొక్క భారత్ని ఆపండి, భారత్ని ఆపకపోతే మా పరిస్థితి చాలా దారుణంగా ఉందని. అదేవిధంగా మనం కూడా అంతర్జాతీయ రూల్స్ ప్రకారం ఈ యొక్క విరామం ఇచ్చాం తప్ప ఇంకా ప్రస్తుతానికైతే ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, ప్రస్తుతానికి విరామం మాత్రమే ఇచ్చామని రాజ్నాథ్ సింగ్ గారు అయితే మాట్లాడడం జరిగింది. చూడాలి, అంటే పాకిస్తాన్ ఏం కోరుకుంటుందంటే దీన్ని పూర్తిగా ఆపరేషన్ సింధూర్ని ఆపేస్తే, భారతదేశం దీనికి ఒక నిర్ణయానికి వచ్చేస్తే తనకి కొన్ని ఇవి ఉంటాయి, ముఖ్యంగా సింధు జలాలు. ఈ సింధు జలాలు ఇప్పుడు అడగాలన్నా చెయ్యాలన్నా ఆపరేషన్ సింధూర్ అనేది ఆగిపోయింది, ఇక్కడతో క్లోజ్ అయిపోయిందని చెప్పాలి భారత్. అది చెప్పకపోవడం వల్ల ఇప్పుడు ఇంకా తలకాయ నొప్పి పాకిస్తాన్కి. బహుశా మేకపోతు గాంభీర్యం చూపిస్తుంది సింధు జలాల విషయంలో. ఈ రోజు కూడా కాసిం మునీర్ ఏం మాట్లాడాడంటే సింధు జలాల విషయంలో రాజీ పడమని. వాడు రాజీ పడకపోయేదేంది, అసలు మనం నీళ్ళివ్వాలా వద్దనేది మనం కదా చూసుకోవాలి. సో ఇవంతా కూడా మేకపోతు గాంభీర్యం, తాటాకు చప్పుల్లే.